Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీంనగర్ గ్రామంలోని యాదవ సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. చిన్న పెద్ద అంతా ఉత్సవాల్లో పాల్గొన్నారు. భగవంతుని దయతో ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని అంతకు ముందు పూజలు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. గ్రామంలో మొదటిసారిగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. చిన్నారుల శ్రీకృష్ణుని వేషధారణ అందరినీ ఆకట్టుకుంది. కోలాటమాడి సంతోషంగా వేడుకలు నిర్వహించారు.
శ్రీకృష్ణ జై యాదవ్. ఈరోజు ఇబ్రహీంనగర్ గ్రామంలో శ్రీకృష్ణ యాదవ్ సంఘం తరఫున ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా మేము ఉట్టి కొట్టడం జరుగుతుంది. మొదటిసారి, ఈసారి మొదటిసారి. అందుకని ప్రతి సంవత్సరం మేము చేసుకోవాలని మా అందరం కలిసి ఈరోజు కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము. మంచిగా మా కులదైవం శ్రీకృష్ణుడు మా అందరినీ పాడి పంట పశువులు అంత సుభిక్షంగా ఉండాలని, ఆ దేవుడు కరుణ మా యాదవ కులంలో ఉండాలని, అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా
అష్టమి సందర్భంగా ఇబ్రాహీంనగర్ యాదవ సంఘం మల్లికార్జున యాదవ సంఘం తరపున ఉట్టి కొట్టడం జరుగుతుంది. ఇదే మొదటిసారిగా యాదవ సంఘం తరపున ఉట్టి కొట్టడం జరుగుతుంది. అందరు సంతోషంగా పాల్గొని యాదవ కులస్తులు మన కులదేవుడైన శ్రీకృష్ణుడిని స్మరించుకుంటూ ఈరోజు ఉట్టి కొట్టడం జరుగుతుంది. అందరికీ యాదవులకు అందరికీ సంతోషంగా జరుపుకుంటున్నాము కాబట్టి వచ్చే సంవత్సరాలలో మరీ మంచిగా గ్రాండ్గా జరుపుకుంటామని తెలియజేస్తాం.